కొంతమంది భగవంతుణ్ణి నమ్మరు, భగవంతుడు లేడు అంటారు. భగవంతుడు లేడు అన్న వాళ్ళని, నాస్తికుల్ని నేను చాలా చాలా గౌరవిస్తాను. ఎందుకు అంటారేమో, మీరు ఆశ్చర్యపోతారేమో నేను ఈ మాట అన్నప్పుడు. వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని నమ్మారు, నేను భగవంతుడు ఉన్నాడు అని చెప్తున్నాను. వాళ్ళు భగవంతుడు లేడు అని నమ్మారు. వాళ్ళు భగవంతుడు లేడు అని నమ్మి భగవంతుడు లేడని నమ్మి జీవనం చేస్తున్నారు. వాళ్ళ జీవితంలో నిజాయితీ ఉంది. లేడన్న వాళ్ళు లేడన్నట్లే బ్రతుకుతున్నారు. కానీ ఉన్నాడు ఉన్నాడని చెప్తున్న నేను ఉన్నాడని వేదిక మీద చెప్పి లేడన్నట్టుగా వెనక్కి బతికితే నాదా తప్పు, వాళ్ళదా గొప్ప? ఎవరు గొప్ప? నిజాయితీలో నాకన్నా వాళ్లే గొప్ప కాదా? వాళ్లే గొప్ప. ఉన్నాడు ఉన్నాడని చెప్పిన వాణ్ణి ఉన్నాడన్నట్లు బ్రతకగలిగితేనే నా నిజాయితీ. లేడు లేడన్నవాడు లేడన్నట్లే బ్రతుకుతున్నాడు, వాళ్ళది నిజాయితీ. ఎందుకు తప్పు పట్టాలి వాళ్ళని? ఆ విషయంలో నేను వాళ్ళని తప్పు పట్టను సరికదా, వాళ్ళ నిజాయితీని ఆ విషయంలో శ్లాఘిస్తాను. ఇక ఉన్నాడన్నవాడికి కూడా అంత నిజాయితీ ఉండాలి. వాడు ఉన్నాడన్న నమ్మకంతోనే బ్రతకాలి. కానీ అందులో వాళ్ళు ఇందులో జోక్యం చేసుకుని పాడు చేసుకోక్కర్లా, ఇందులో వాళ్ళు అందులో జోక్యం చేసుకుని పాడు చేసుకోక్కర్లా. ఉభయులు ఒకరినొకరు గౌరవించుకోవచ్చు కదా. ఎందుకు అసలు ఏ విషయంలోనైనా సరే ఎవరిని ఎవరూ అవమానించక్కర్లా, చక్కగా కలిసి జీవనం చేయొచ్చు, అందులో ఏమీ అభ్యంతరం ఉండదు.